ఈరోజు Camel honey and dry fruits shop మన లాలాపేటలో స్టార్ట్ చేయడం జరిగింది. హేమంత్ అండ్ కిషోర్, ఆ, వీళ్ళందరికీ మంచి జరగాలి, ఇంకా ఇలాంటి బ్రాంచెస్ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మంచి క్వాలిటీ, అంటే స్పైసెస్ అనేది ప్రతి ఇంట్లో వాడుతూ ఉంటాము. మన ఇండియాలోనే స్పైసెస్ అంటేనే ఆ, ప్రాధాన్యత, ప్రతి ఒక్క కిచెన్లో ఉండేవి. ఈరోజు వీళ్ళు కూడా మంచి బేసిక్ ఎక్కడ ఆ, దొరికిద్దో అక్కడి నుంచే తెప్పించి చేసి మొత్తం పైన్ ఫ్రూట్ కానీ డ్రై ఫ్రూట్స్ సంబంధించిన all varieties which are not available, మనకి ఇక్కడ అవైలబుల్ లేనివన్నీ వీళ్ళు తెచ్చి ఈ రోజు ఆ, అమ్ముతున్నారు. సో అలాగే హనీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హనీ ఉంటుంది. నీమ్ హనీ ఉంటుంది, తులసి హనీ ఉంటుంది. ఏ ఏ చెట్టు మీద వస్తే ఆ ప్యూర్ హనీ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒకసారి ఈ షాప్కి విచ్చేయండి. వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ డేట్స్ ఉన్నాయి, all varieties of dry fruits ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా విచ్చేసి Camel honey and dry fruits షాప్కి.
గట్టిగా చెప్పండి.
Camel honey and dry fruits ఇక్కడ మన లాలాపేట మెయిన్ రోడ్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇవాళ ఓపెనింగ్. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, అన్ని రకాల సీడ్స్, నట్స్ అవైలబుల్గా ఉన్నాయి హోల్సేల్ రేట్లకే.
సో చాలా తక్కువ రేట్లకి మనకి అక్కడ అందుబాటులో ఉంటాయండి. అండ్ అందులో ఏంటంటే మంచి క్వాలిటీ రకాలు, అంటే ఢిల్లీ అండ్ ఎక్స్పో ఇంపోర్టింగ్ చేసుకునేటువంటి ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి. అవి ఎస్పెషల్లీ స్పెషల్ నట్స్ ఉన్నాయి అనమాట. మకడేనా నట్స్, హజిల్ నట్స్, ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ రేట్లు అండ్ రీజనబుల్ రేట్లో ఉన్నాయి. అండ్ స్పైసెస్ వచ్చేసరికి మనకి కేరళలో అందుబాటులో ఉంటాయి. ఇండియాలోనే స్పైసెస్ అనేది కేరళలోనే పండిస్తారు కాబట్టి అక్కడి నుంచి మంచి క్వాలిటీ స్పైసెస్ తెప్పిస్తున్నాము. ఎటువంటి వాటి నుంచి ఆయిల్ తీయకుండా ఉన్నటువంటి మంచి ఆర్గానిక్ స్పైసెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మనకి ఏ టు జెడ్ ఐటమ్స్ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ లో ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా మంచి ఆర్గానిక్ డ్రై ఫ్రూట్స్ అండి అందిస్తున్నాం మనం.
క్వాలిటీ
సో ఎవరైనా కావాలనుకున్నా మనకి మంచి అందుబాటులో, మనకి గుంటూరులో అందుబాటులో ఉంది కాబట్టి so retail ద్వారా మేము అందిస్తా ఉన్నాం.
wholesale and retail నుంచి
అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి.
Address.
Camel Camel honey and dry fruits, old Camel book stall shop, Lalapet main road, Guntur.